లేని ఓ వ్యక్తి మైనర్ బాలికపై తీవ్రమైన దాడికి పాల్పడిన ఘటన ఖైరతాబాద్లో చోటు చేసుకుంది. చెన్నకేశవ అనే మతిస్థిమితం లేని ఓ వ్యక్తి బాలికపై దాడికి పాల్పడ్డాడు. బాలిక భయంతో కేకలు వేయడంతో స్థానికులు వచ్చి బాలికను కాపాడారు. ఈ మానసిక వ్యక్తిపై పలుసార్లు సైఫాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిర్యాదు ఇచ్చిన పోలీసులు అలసత్వం, నిర్లక్ష్యంతో తగు చర్యలు తీసుకోలేదు. తాజా ఘటనలో బాధితురాలు, బస్తీవాసులు కలిసి ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చారు. తగిన చర్యలు తీసుకోమని వినతి పత్రం సమర్పించారు.